ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరిగిన maha kumbh mela ఎంతో మంది జీవితాలను మార్చేసింది. అనవసరమైన ఆరోపణలు చేస్తున్న ప్రతిపక్షాలకు యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గట్టి సమాధానం చెప్పారు. కుంభమేళా వల్ల ఎంతో మంది ఆర్థికంగా లాభపడ్డారని, ఓ కుటుంబం నూట ముప్పై పడవలు నడిపిస్తూ ముప్పై కోట్ల రూపాయలు ఆర్జించిందని తెలిపారు. ప్రయాగ్రాజ్లో పడవలు నడిపేవారు దోపిడీకి గురయ్యారని సమాజ్వాదీ పార్టీ చేసిన ఆరోపణలపై యూపీ సీఎం రాష్ట్ర అసెంబ్లీలో స్పందించారు. పడవ నడిపే ఓ వ్యక్తి విజయగాథను పంచుకున్నారు యోగి ఆదిత్యనాథ్. ఓ వ్యక్తి కుటుంబానికి నూట ముప్పై పడవలు ఉన్నాయని, కుంభమేళా సమయంలో ఒక్కో పడవతో రోజుకు యాభై వేల రూపాయల నుండి యాభై రెండు వేల రూపాయల వరకు సంపాదించారన్నారు. నలభై ఐదు రోజులకు ఒక్కో పడవతో దాదాపు ఇరవై మూడు లక్షల చొప్పున ఆదాయం సమకూరిందని తెలిపారు. మొత్తం నూట ముప్పై పడవలతో ముప్పై కోట్ల రూపాయలు సంపాదించారని యోగి అసెంబ్లీలో తెలిపారు. ఈ మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి కోట్లాది మంది భక్తులు ప్రయాగ్రాజ్ చేరుకొని త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారని, ఎలాంటి అవాంతరాలు లేకుండా విజయవంతంగా కుంభమేళా నిర్వహించామన్నారు. కుంభమేళా నిర్వహణ కోసం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టగా మూడు లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరిగిందని తెలిపారు. హోటల్ పరిశ్రమకు నలభై వేల కోట్ల రూపాయలు, ఆహారం, ఇతర నిత్యావసరాల రంగానికి ముప్పై మూడు వేల కోట్లు, రవాణాకు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల మేర ఆదాయం లభించిందన్నారు. కుంభమేళా నిర్వహణ భారతదేశ జీడిపి వృద్ధికి దోహదపడిందని యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. కుంభమేళా కారణంగా ఎంతో మంది దారిద్ర్య రేఖ నుండి బయటకు వచ్చారని పలు మీడియా సంస్థలు కూడా నివేదించాయి. చాలామంది తాము కుంభమేళా కారణంగా ఆర్థికంగా నిలదొక్కున్నామని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.